హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చపాతీ చేస్తున్నాను. చపాతీలోకి వచ్చేసి ఎగ్ బుజ్జి కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటాలు అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పోపు అయితే పెట్టేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసాను. అవి కాస్త వేగనివ్వాల. కూరగాయలు కట్ చేయకముందు నేను గోధుమ పిండి అదంతా కూడా అయితే కలిపి పక్కన పెట్టేసానండి. కూరగాయలు కట్ చేసేలోపు అయితే చక్కగా నానిపోయింది గోధుమ పిండి అంతా కూడా. ఇక్కడ ఉల్లిపాయలు కూడా అయితే మగ్గిపోయిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంతవరకు అయితే వేపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, కాస్త ఉప్పు, ఒక అర స్పూను పసుపు అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే టమోటాలు అనేది త్వరగా అయితే మగ్గిపోతాయి. ఈ కర్రీ రైస్లో కూడా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ టమోటాలన్నీ కూడా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత తగినంత కారము, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకొని, పావు స్పూను గరం మసాలా కూడా అయితే వేసుకొని, కాస్త కసూరి మేతి ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసేసుకుంటే ఎగ్ స్మెల్ అనేది రా రాకుండా అయితే ఉంటుంది కసూరి మేతి అయితే వేసేస్తే. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటే కారానికి ఉన్న పచ్చి వాసన అంతా కూడా అయితే పోతుంది. ఆ తర్వాత చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా బాగా. ఆ తర్వాత ఇక్కడ ఒక టీ గ్లాసు వాటర్ అయితే వేసేసుకొని, వాటర్ వేసిన తర్వాత ఇక్కడ కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ అయితే చూసుకోనండి. వాటర్ వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఎన్నైతే ఎగ్స్ కావాలో అన్నీ అయితే వేసేసిన తర్వాత, ఎగ్స్ వేసిన వెంటనే అయితే నేను ఇక్కడైతే కలిపేయట్లేదు, కొంచెం ఎగ్ ముక్కలు కావాలని చెప్పేసి అలానే ఉంచేసాను. ఎగ్స్ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా అయితే ఉడికించుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కర్రీ మాడిపోతుంది, ఎగ్స్ అనేది సరిగ్గా అయితే ఉడకవు. సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా అయితే ఉడికించుకోవాలి ఎగ్ వేసిన తర్వాత. ఇక్కడ ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మరలా మూత అయితే పెట్టేసుకొని సిమ్లో అదంతా కూడా అయితే ఉడికిస్తున్నాను. ఇక్కడ గుడ్లన్నీ కూడా అయితే చక్కగా ఉడికిపోయాయి. ఆ తర్వాత ఒకసారి అయితే కలిపేసుకొని చూడండి, ఇక్కడ ముక్కలు ముక్కలుగా అయితే ఉన్నాయి కదా ఎగ్స్ అయితే. ఒక పక్క అయితే చపాతీలు కూడా అయితే రుద్దేసి కాల్చేస్తున్నాను. చపాతీ కూడా కర్రీ అంతా కూడా దగ్గరగా ఉడికిపోయింది. లాస్ట్ ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది. హోటల్లో అయితే కూడా ఇది వచ్చేసి కాస్ట్ రెండు వందల యాభై రూపాయలు, రెండు వందలు అలాగైతే తీసేసుకుంటారు ఈ కర్రీ కాస్ట్ అయితే. ఈ విధంగా కర్రీ అంతా అయిపోయిన తర్వాత చపాతీలన్నీ కూడా అయితే కాల్చడం కూడా అయితే అయిపోయిందండి. చాలా బాగున్నాయి. చపాతీలోకి ఎగ్గు బుజ్జి కాంబినేషను, రైస్లో కూడా అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మేమైతే ఇక్కడైతే తినేస్తున్నాము. మీకు కనుక ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.